ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 8 అయిందనమాట, అంటే 8:30 అయింది. ఇంకా ఈ జామున వీడియో తీస్తున్నాను ఏంటంటే, ఇంకా మా అమ్మను మా అన్నయ్య అంటే గుచ్చుడాకు ఉంటుంది కదండి, దానికి 700 కదా. ఇంకా అయితే మా అన్నయ్య ఇంక దానికి వెళ్తాను, సిమెంట్ పనికి ఒళ్ళు నలిగిపోతుంది అని చెప్పేసి అయితే ఇంకా ఇంటికి వచ్చాడండి. ఇంకా అయితే దాని గుచ్చుటాకంటే ఇంకా 700 వస్తుంది. ఇంకా అది కాక పొద్దున్నే మార్నింగ్ 8 కల్లా వెళ్ళాలి. ఇంకా మా అన్నయ్యకి కాకరకాయ కారం అంటే చాలా ఫేవరెట్ అనమాట. ఇంకా భలే తింటాడు. దాన్ని ఎలా ఉల్లిగడ్డ కారంతో అయితే సూపర్గా చేయబోతున్నాను. రేపేమో కర్రీ చేస్తాను, ఇలా ఇంకా ఉల్లి కారం చేస్తానండి. సూపర్గా ఉండిద్ది. ఇంకా సూపర్ సూపర్, నాకు ఇప్పుడే నోరు ఊరిపోతుంది. ఇంకా ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. నేను మా అన్నయ్య కలిసి చేస్తామండి. ఇంకా మా అన్నయ్య అంటున్నాడు, అమ్మాయి గోంగూర కూరొద్దు, కారం చేసుకుందాం, కాకరకాయలు ఉన్నాయి కదా మన చెట్టి అంటున్నాడు. అలానే ఇప్పుడు ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా బయట అయితే చాలా చీకటిగా ఉంది. అది కాక ఇవాళ మా ఇంటి బొలుపు కూడా <laughs> మాడిపోయింది. ఇంకా బుడ్డిగాడేమో మా నాయన మెత్తుకుంది, బాగా ఎత్తు మరిగిందండి. ఇప్పుడు దా బ్యా బ్యా ఏడుస్తుంటే ఇంకెట్టో కట్ట సర్ది చెప్పేసి ఎట్టో పడుకోబెట్టింది మా నాయనమ్మ. ఎట్ట ఊపుతా ఉంటే మన కోడిని అయితే కప్పెట్టేసాం. అదిగోండి బుడ్డిగాడు అయితే నిద్రపోతుంది. ఏం చేస్తుంది? ఓ బుడ్డి, దిష్టి పోసలేసేకి కొత్తగా వచ్చినట్టుంది. అయింది. అబ్బా అబ్బా. ఇంకా మా అన్నయ్య అయితే ఇంక నువ్వు ఎందుకు కాకరకాయలు చిక్కు తీసేది, ఇంక నేను తీస్తాలే అని చెప్పాడండి. ఇంక మా అన్నయ్య పక్క అయితే ఇంక సిలు చూస్తా తీస్తా ఉన్నాడు. ఇంక మాట్లాడంటే నేను మాట్లాడు నాకు సిగ్గు అన్నాడు. ఇంకందుకని చెప్పేసి అయితే ఇంక వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే ఇంకా నేనే సరే అన్నా, నువ్వు చిక్కుది నేను మాట్లాడతానని చెప్పాను. ఇంకా మా చెట్టు చిన్న చిన్న కాకరకాయలు కదండి. ఇంక మా అన్నయ్య అయితే ఇంక బాగా అయితే చిక్కు తీస్తా ఉన్నాడు. అంటే పైది అంతా బావాలి, అది ఉంటే చేతి తగిలిద్దని చెప్పేసి అయితే పై తొక్కునంతా శుభ్రంగా తీసేసుకోవాలా. ట్యాబ్లో చూస్తూ ఉన్నాడండి. ఇంక అన్నీ అయితే ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిక్కు తీసుకోవాలన్నమాట. మొత్తం అయితే చిక్కు తీసుకున్న తర్వాత పై తోడు ఇటు కింద రెండు తీసేసి అయితే వాటిని కోసేసుకోవాలి. ముందుది అలానే వెనక తోక కత్తిరించి ఇంక మిడిల్లో కోసుకోవాలన్నమాట. కావాలంటే మీరు కాయ కాయ కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. మరి కొంచెం చిన్న అయితే ఫ్రై చేసుకునే వాళ్ళమే. అలా ఫ్రై చేసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఇంకా అలా చేసుకుంటున్నాము. ఇంకా మా బుడ్డిది అయితే ఇంక మాటలోనే లేచేసిందండి. అద్దుకోండి. ఇంకా తల టోపీ పెడితే మాత్రం ఏడిసిందండి తీసిన దాకా. ఇంక నేనే నన్ను చూపి తేడు పాపిద్దని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ అయితే నా దగ్గర తీసుకొచ్చింది బుడ్డిగాడిని అయితే మాత్రం. మొత్తం అయితే కోసుకున్న తర్వాత పసుపును ఉప్పేసి బాగా కలిపి ఒక అరగంట పక్కన పెట్టి
అయితే ఇంకా పక్కన నానబెట్టేసుకున్నాం కదండి. ఇంకా కాకరకాయలను అయితే ఉప్పు పైగా పసుపు అయి కలిపేసి దాంట్లో కావాల్సిన కారం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లికారం అర కేజీ వాటికి పావు కేజీ మాదిరి తీసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు తీసుకొని 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం సాల్ట్ అనమాట. సాల్ట్ అలానే కారం తగినంత కారం, ఇంకన్నీ వేసుకున్నప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాం. వీటినైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ అయితే ఇంకా మెత్తగా అయితే పట్టేసుకున్నాను. కొంచెం లైట్గా పులుకులని ఇంకా మెదగట్లేదు అనమాట. పక్కన పెట్టేసుకొని కాకరకాయలు చూసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడే ఇగో నీరు అయితే వస్తూ ఉన్నాయి. వీటిని అయితే మనం గట్టిగా కలిపేసుకుందాం. ఇదిగోండి నీరు. ఇట్లా పిండేసుకొని అప్పుడు పసురు అంతా పోయిద్ది. మొత్తం ఇలా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గిట్నైతే శుభ్రంగా పసురు అంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం పసుపు ఎక్కువ పడలేక అట్లా ఉంది. ఇంకా ఫ్రై చేస్తే సరిపోద్ది. మీరు కొంచెం వేసుకోండి, కొంచెం ఎక్కువ పడటం వల్ల ఇంకా కలర్లో కానీ వస్తాయి. వీటిని అయితే ఇప్పుడు మనం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఆయిల్ అయితే ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఒకటి తర్వాత ఒకటైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు ఒకటి టెస్ట్ చేశానండి, ఆయిల్ అయితే హీట్ అవ్వలేదు. ఇంకా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఇంకా ఒకవేళ టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా కూర కూడా చేయాలనుకుంటున్నాను, రేపు మార్నింగ్ చేస్తాను. రేపు ఈవినింగ్కి సరిపోయిద్ది అనమాట. రేపు మార్నింగ్ మా అమ్మ వాళ్ళు ఏం పనికి వెళ్ళాలని చెప్పేసి ఇంక నైట్ 10 అవుతున్నా 9 అవుతున్నా కానీ ఇంక ఎట్టకడ చేస్తా ఉన్నాను. మా అమ్మకేమో పనికి పోయి వచ్చి ఇంకా సాలిపోయిందండి. ఇంక అందుకని చెప్పి ఇంక నేనే చేస్తున్నాను అనమాట కారం. కాకరకాయలు అయితే 75% మాత్రం అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఇంకా ఉల్లిగడ్డ కారం అనేది పెట్టుకోవాలండి. లోన విత్తనాలు తీసేసేది అయితే ఎలా పెట్టేది అయితే ఇంకా నాకు ట్రైపోడ్ లేదు. అది కాక మా అన్నయ్య ఏమో నిద్రపోతున్నాడు, అంటే ఉదయం పెందలా లెగవాలని. మా అమ్మ ఏమో బుడ్డిగాడి కాడుంది, మా నాయనమేమో స్నానానికి వెళ్ళింది. ఇంకా పెట్టిన తర్వాత చూపిస్తానండి. ఇంకా ఎందుకంటే ట్రైపోడ్ లేదు, ఏమనుకోవద్దు. ఈసారి నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు అయితే మీకు చూపిస్తాను. మా స్టైల్లో అయితే ఇంక ఇలా చేస్తున్నానండి. ఎలా అయితే కారం ఇలా చేస్తే బాగుంటుంది అంటున్నారు అందరూ. ఇంకోసారి మా పిన్ని కూడా ట్రై చేసింది, కాకపోతే చిన్నులపాయ కారం పెట్టింది, నేనేమో ఉల్లిగడ్డ కారం పెడుతున్నాను దీంట్లో. అంతేనమాట తేడా. కాలుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూడాలి వీటిని. కాలే కాలే నూనెలో విత్తనాలు తీసి పెడితే చేయి కాలిద్ది దొరకనే. అందుకని చెప్పేసి అయితే ఇంకా మామూలుగా అట్ట పట్టుకొని చూస్తున్నాను, అయినా కాలుతున్నాయి అనమాట. కారిన తర్వాత పెట్టొచ్చు అని చెప్పేసి అయితే ఇంకొక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి.
అండి ఇంక వాటిలో అయితే ఇంక విత్తనాలన్నీ తీసేసి తునిగిందనమాట. ఇంక ఇలాగా స్టఫింగ్ చేసేసాను అనమాట బాగా. దీన్ని అయితే ఇంకోండి ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకున్నాం.
తక్కువే ఉండాలండి ఆయిల్, మరీ ఎక్కువేం పట్టదు దీనికి. ఎక్కువ అయిద్ది అనుకుంటున్నాను నేనైతే, కొంచెం చూస్తాను. అంటే తక్కువే ఉన్నాయి, నేనైతే చిన్న చిన్నవి కదా ఏపీలోకి కాసినాయని కొంత ఆయిల్ అయితే తీసుకున్నా. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. దాని తర్వాత ఒకటి మొత్తం అయితే ఆయిల్లో వేసేసుకున్నాం.
ఇలా దాంట్లో పెట్టేది కారం. ఇలా అయితే మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం. ఇదిగోండి, ఇంకా మిగిలిన పేస్ట్ అంతా వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకుందాం.
అంటే ఇందాక ఎంత ఆయిల్ ఉందో ఇంక ఇలా సిమ్ములో కాకుండా అలా అలా అంటే మరీ సిమ్లో కాకుండా పెద్ద మంట కాకుండా పెట్టేసి అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా పోయి బాగా దగ్గర కావాల గ్రేవీ లాగా అనేది. తర్వాత చూపిస్తాను ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత. దగ్గర అయ్యేదాకా ఇలా అయితే మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా ఒక 10-15 నిమిషాలు పట్టింది. నేనైతే 5 నిమిషాలు బాగా తిప్పాను కదా, ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూద్దాం ఎలా ఉండిద్దో. మన కాకరకాయ కారం అయితే అయిపోకొచ్చింది. కొంచెం ఒక 2 నిమిషాలు అయిపోయింది. ఇదిగోండి శుభ్రంగా ఆయిల్ కూడా ఇనిగిపోయింది. ఇంకా మన కారం అయితే ఇంక రెడీ అయిపోయింది అనమాట. ఇంక వేడి వేడి అన్నం.
టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకేం తిందాం అనుకుంటే ఇంకొక ముద్ద టేస్ట్ చేయడానికి అని చెప్పేసి అయితే ఇంక నోట్లో పెట్టుకొని లైట్గా తిన్నానండి. ఇంక మా అమ్మ తింటూ ఉంటే లాస్ట్లో నేను ఒక ముద్ద తిన్నాను. ఇంకా కారం అయితే సూపర్గా కుదిరింది. ఇంకెలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. చేసాను కదా, టేస్ట్ అయితే నాకైతే సూపర్గా ఉంది. నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉండిద్దో చెప్పండి, సరేనా? ఈ వీడియో వచ్చేసి ఇంక ఇంతేనండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.